మనం కూడా చూడండి, ఏమండి అక్కడ చాలా పవర్ఫుల్ అండి స్వామి అంటుంటాం తెలియక. అంటే మిగతా చోట్ల పవర్ లేదనేగా స్వామిది.
అంటే స్వామి వారంతా వీడికి తెలుసు.
స్వామి పవరే లెక్కేసి మీటర్ పెట్టి లెక్కేసే స్థితిలో ఉన్నాడు అన్నమాట. అలాగే మాస్టర్ గారు ఇంకో ఉదాహరణ ఇచ్చారు. గుంటూరులో బ్రాడీపేటలో ఏదో శివాలయంలో అభిషేకం చేస్తూ అక్కడేదో మా ఇక్కడ అభిషేకం చేస్తున్నా మీరు కూడా వస్తారా అని పాత గుంటూరులో ఉండే ఒక ఆయన ఎవరినో అడిగితే, నేను పాత గుంటూరులో ఉన్న ఫలానా శివాలయంలో శివుడికి తప్ప ఇంకెక్కడా ఏ శివాలయంలో శివుడికి నేను తల వంచి నమస్కారం చేయను అన్నట్టు.
లేవాడు లేదనమాట తల.
ఎందుకంటే ఏమండి మీ పటం పెట్టుకున్నారు కలిసి వచ్చింది అన్నట్టు వాడు ఎవడో తెచ్చేవాడితో బతికిపోయాను లేకపోతే పటం తిప్పేసేవాడివేగా అన్నారు. అంటే కామన్ సెన్స్ అనేటువంటిది పోతుందన్నమాట ఆ మోహంలో ఉన్నప్పుడు. మనకేం కావాలో మనకంటే బాగా ఆయనకి తెలుసునేగా మనం ఆయన దగ్గరికి వెళుతోంది. వెళ్ళి మళ్ళీ మనం ఏదో మొదలుపెట్టి అది ఇది అని అడుగుతున్నా అంటే అంటే అర్థం ఏమిటి? గురువైనా దేవుడైనా ఎక్కడైనా అదే, గురువు వేరు దేవుడు వేరు కాదు కదా. కాబట్టి ఏమండి మరి మనం వెళ్ళి ఒక్కోసారి నేను ఆ పని చేయమంటారా, ఇది చేయమంటారా, నేను ఇది చేద్దాం అనుకుంటున్నాను, అది చేద్దాం, ఆయన ఒకటి ఆల్రెడీ చెప్పుంటారు కదా, అది చేస్తే సరిపోతుంది. ఇంకేదైనా చేయాల్సి ఉంటే ఆయనే చెబుతారుగా.